చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ చాలా బాగున్నాయి. Family time movie, you can go and enjoy.
Okay, thank you.
Maharaj కాదు, గేమ్ చేంజర్ అంటే ఓన్లీ రామ్ చరణ్ యాక్టింగ్ చూడొచ్చు. సంక్రాంతి ఈ మూవీ బాగుంది.
సంక్రాంతి విన్నర్ ఇది?
ఇదే విన్నర్. సంక్రాంతికి వస్తున్నాం.
ఎక్కడ ల్యాగ్ గానీ బోరింగ్ అని ఎక్కడ?
ఎక్కడ అనిపించలేదు. మంచిగా నవ్వుకుంటూ ఇంకా అక్కడక్కడ బాగుంది.
నీట్ అండ్ హెల్దీ కామెడీయా, cringe comedy?
Neat and healthy comedy, పిల్లలు అందరూ చూడొచ్చు.
బాబు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఆ బాబు సూపర్. ఆ బాబు అసలు వావ్, అసలు ఎవరు తెలియదు కానీ చాలా బాగా అనిపించింది.
ఫైనల్లీ ఒక మెసేజ్ ఇచ్చారంటున్నారు కదా, మెసేజ్ ఎలా అనిపించింది?
ఫైనల్లీ మెసేజ్ అంటే
స్కూల్ పిల్లలకు ఒక మెసేజ్ ఇచ్చారు, టీచర్స్.
యా, టీచర్ లాస్ట్ లో గురువు
మెసేజ్
లైక్ సంక్రాంతి రోజు ఒక గురువుని మనం రెస్పెక్ట్ చేయడం అనే మెసేజ్ చాలా బాగా అనిపించింది.
ఓకే.
వెంకటేష్ గారు ప్రతిసారి మనకి ఒక వెరైటీ అంటే స్పెషల్గా ఇస్తారు. ఈ సంక్రాంతికి మాత్రము మూవీ మాత్రము అబ్బబ్బబ్బ మామూలుగా లేదు. ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. డైలాగ్స్ కానీ సాంగ్స్ కానీ ఎక్కడ ఇంత కూడా మైనస్ లేకుండా అంతా మొత్తం ఫస్ట్ నుంచి క్లైమాక్స్ వరకు చాలా బాగుంది సినిమా. నేను వెంకటేష్ గారికి 1000కి 1000 రేటింగ్ ఇస్తున్నాను. కామెడీ అయితే సూపర్ అదిరిపోయింది. ఆయన పాడిన సాంగ్ బాగుంది. గోదావరి గట్టు సాంగ్ అయితే ఇంకా చెప్పలేము. మేమైతే ఇంకా డ్యాన్స్ చేయాలనుకున్నాం. ఇప్పుడు మా పాప కూడా డ్యాన్స్ చేస్తానని చెప్పింది. ఇక్కడ ఆ స్టెప్స్ వేస్తానని అందరు వేపియండి. ఆమె సేమ్ అలాగే రెడీ అయ్యి వచ్చింది.
Family entertaining.
ఏం నచ్చింది మూవీలో?
నాకు కామెడీ టైమింగ్ నచ్చింది. అండ్ గురువుని రెస్పెక్ట్ చేయాలంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో మనందరం ఇలా ట్రావెల్ అవుతున్నామంటే ఒక మన వెనకాల ఒక సపోర్ట్ మనకి నేర్పడం వల్ల ఆ గురువుని రెస్పెక్ట్ చేయాలి, ఎప్పుడు మర్చిపోకూడదు అని మనకు ఒక మెసేజ్ ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ మనకు తెలుసు ఆబ్వియస్గా, చాలా బాగా చేశారు. అండ్ అనిల్ రావిపూడి గారి గురించి కూడా మనకు తెలుసు, F2 F1 అని చూస్తున్నాము, చాలా బాగుంది. అండ్ వల్గరిటీ లేదు మెయిన్గా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఎంజాయ్ చేసేలా ఉంది. రమణ గోగుల గారు చాలా రోజుల తర్వాత పాట పాడారు కదా, ఆసమ్ ఉంది ఆ సాంగ్ అయితే. అండ్ ఐశ్వర్య రాజేష్ గారు ఉన్నప్పుడు నాకు మీనా గారే గుర్తొచ్చారు, వాళ్ళ కాంబినేషన్ ఎట్లా ఉంటుందో అట్లానే. ఓవరాల్గా చాలా బాగుంది. 3.5 రేట్.
ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే వైఫ్ అండ్ లవర్కి మధ్యలో ఏదైతే గొడవలు అవుతాయో అవి బాగా ఎంజాయ్ చేస్తారు యూత్ కూడా. సో ఓవరాల్ అట్లా నో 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 అస్సలు అట్లా లేదు. ఫ్యామిలీ కామెడీ అంటే ఒక ఇంట్లో ఎలాంటి అయితే గొడవలు అవుతాయో అలాంటి గొడవలు కామెడీగా చేయించారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. అసలు జబర్దస్త్కి దీనికి సంబంధమే లేదు. స్క్రీన్లో చూస్తే చాలా బాగుంది. యాక్చువల్లీ ఒక్కొక్క సీన్ మూవీ అయిపోయినాక అప్పుడే అయిపోయిందా అనిపించింది. I really enjoyed and అందరికీ నచ్చుతుంది.
వాళ్ళు నవ్వుతున్నారు కానీ నాకు నవ్వు రావడం లేదనమాట. సో కొంచెం వెనకాల చూస్తే ఒక 50% ఆడియన్స్ నవ్వుతున్నారు, 50% నవ్వడం లేదు. సో కొంచెం ఫోర్స్డ్ కామెడీ అయితే డెఫినెట్లీ ఉంది. క్రింజ్ కామెడీ అంటే it's not right word కానీ హట్ అవుతారు కానీ ఫోర్స్డ్ కామెడీ అయితే కొంచెం ఉంది. బట్ కానీ సెకండ్ హాఫ్లో కావచ్చు, సెకండ్ హాఫ్లో ఐశ్వర్య రాజేష్ ప్లస్ ఇంకొక హీరోయిన్ మీనాక్షి చౌదరి వాళ్ళిద్దరి మధ్య క్రియేట్ అయిన సీన్స్ బాగుంటాయి. అండ్ ఫస్ట్ హాఫ్లో చిన్న చిన్న అబ్బాయి క్యారెక్టర్ ఉంటాడు అనమాట, బుల్ రెడ్డి అని, బుల్ రాజానా, సారీ బుల్ రెడ్డి అని వచ్చేస్తా ఉంది నాకు.
బుల్రెడ్డి.
ఆ బుల్లిరాజా క్యారెక్టర్ చేసిండే అబ్బాయి అయితే నిజంగా సో బాగానే ఉందన్నమాట. అండ్ భీమ్స్ మ్యూజిక్ కూడా బాగానే కవర్ చేసింది. ఆ గోదావరి గట్టు సాంగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ బాగుందన్నమాట. సో విజువలైజేషన్ కూడా బాగుంది మనకు.
అన్న ఇట్టా యావరేజ్ అన్న ఓవరాల్గా చెప్పాలంటే?
బ్రో మూవీ వైజ్ అయితే అబో యావరేజ్ మూవీ, కానీ కలెక్షన్స్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ కాబట్టి సంక్రాంతికి రిలీజ్ అంటే ఏకైక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ కాబట్టి డెఫినెట్లీ జనాలు వస్తారు.
అబ్బా యావరేజ్.
ఇప్పుడు 2019లో కూడా F2 ఒక అబో యావరేజ్ వడ్డీతో వచ్చినా అది బ్లాక్ బస్టర్ అయిందనమాట. సో ఇది కూడా అన్డౌటెడ్లీ ఒక సూపర్ హిట్ అయినా బ్లాక్ బస్టర్ అయినా అవుతుంది.
నుంచి చంపాడు. అంతా కూడా పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు. లోపల సీట్లు 10 నిమిషాలు కూడా ఎవరు కూర్చోలే. సాంగ్స్కి సాంగ్స్ హైలైట్ అంటే స్టోరీకి story, comedy comedy, fun angles మొత్తం ఓవరాల్గా ఇద్దరు హీరోయిన్స్ మధ్య జరిగే చిచ్చు. చాలా మందికి ఫ్లాష్ బ్యాక్లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది, నిజం అది, ట్రూ ఇది. ఆ లవ్ స్టోరీ గురించి రివీల్ చేసినప్పుడు వచ్చే కష్టాలు ఎలా ఉంటాయంటే, పిల్లలతో టార్చర్ ఎలా ఉంటుంది అనేది చాలా ఫన్ యాంగిల్లో అసలు అందరూ కూడా ఆలోచించేసారు చేసింది అది నిజం.
సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ అయితే హైలైట్ భయ్యా. గోదావరి గట్టు సాంగ్ అయితే అందరూ గంతులేశారు. లోపల వెంకీమామ సాంగ్ అయితే ఇంకా బీభత్సం, అసలు మామూలుగా వీళ్ళలేదన్నమాట. మొత్తం దద్దరిల్లింది థియేటర్ మొత్తం కూడా.
అంటే
ఒక్క ముక్కలో చెప్పాలంటే వెంకీమామది సంక్రాంతి ఖచ్చితంగా ఈ పండగ వాతావరణం ఓవర్గా అసలు ఎక్కడా అనిపించదు.
కొన్ని కొన్ని సీన్స్ ఓవర్గా అనిపించాయి అనిపిస్తుంది.
అనిల్ రావిపూడి ఓవర్ చేసిందే లేదు దాంట్లో, అర్థమైందా? మొత్తం నవ్వించడానికే చూశాడు. ఒక పోలీస్ ఆఫీసర్గా బాధ్యతలు ఎలా నిర్వర్తించాడు, ఆ క్రైమ్ సీన్స్ కొన్ని అవి కూడా ఫన్ యాంగిల్లోనే. మొత్తం ఓవరాల్గా సినిమా అంతా కూడా చెప్తే స్పాయిలర్ అయిపోద్ది కాబట్టి.
మెసేజ్ కూడా.